చాలా మంది చెప్తుంది ఏంటి అంటే మజ్లీస్ కోసం ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు. మజ్లీస్కి ఇప్పుడు ఈ గ్రేటర్ మొత్తం మహానగరాన్ని 3 పార్ట్లు చేసి ఒకటి Hyderabad మజ్లీస్కి అప్పచెప్పే కుట్ర కూడా ఉంది లేదు అని ఒక వాదన ఉంది. ఇంకో వాదన ఏంది అని అంటే ఇప్పుడు ఇంకా 300 డివిజన్లు ఉంటాయి కాబట్టి మజ్లీస్ని పక్కన పెట్టుకోవచ్చు, వాళ్ళ అవసరం లేకుండా కూడా గ్రేటర్ పీఠాన్ని చేజెక్కించుకోవచ్చు అనేది కూడా ఒక వాదన. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? బీజేపీ తరఫున కావచ్చు, మీ పర్సనల్గా కావచ్చు.
నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఏ ఒక్క పార్టీకి ఫుల్ మెజారిటీ రాదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే రాజకీయ పరంగా ఎంఐఎం పార్టీ ఏ రూలింగ్ పార్టీలు ఉంటుందో వాళ్ళతో ఉంటారు. వాళ్ళు ఓపెన్గా చెప్తారు, కార్ మీది స్టీరింగ్ మాది అంటారు. ఈరోజు కూడా అంతే. ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అన్నారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు? వీరు ఎంఐఎంతో దోస్తాని చేసిర్రు కాబట్టి ఈరోజు నిన్న మొన్న మీరు చూసుకున్నట్లయితే దేవుళ్ళని ఎట్లా తిట్టినట్లు చూసినాం మనం. అంటే ఈ విధంగా మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అభివృద్ధి మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు దీన్ని డెవలప్ చేయండి, దీన్ని స్ట్రెంగ్తన్ చేయండి, సరౌండింగ్ మున్సిపాలిటీస్ ఏవైతే మెర్జ్ చేయాలనుకుంటున్నారో దాన్ని స్ట్రెంగ్తన్ చేయండి. కార్పొరేటర్స్ ఇప్పుడు వాళ్ళ టెన్యూర్ అయిపోతుంది. టెన్యూర్ కాకముందుకే ఇప్పుడు 2 కోట్లు అనౌన్స్ చేసిర్రు. ముందే 2 ఏళ్ళ ముందు నుంచి మీరు ఎందుకు దాన్ని స్ట్రెంగ్తన్ చేయలేకపోయినరు? ఎక్స్పాన్షన్ యాక్సెప్టెడ్, కానీ మీరు రియల్ ఎస్టేట్ల కోసం చేస్తున్నారు. మీ అభివృద్ధి కోసము, మీ అంచనా కోసము, మీ బిజినెస్ కోసం చేస్తున్నారు. ఎక్కడ కూడా ప్రజల చిత్తశుద్ధి ఏడుందండి? ప్రజల చిత్తశుద్ధి ఏడ కనబడుతుంది? ప్రజల కోసం చేస్తున్నట్టు ఏడ కనబడుతుంది? టాక్సేషన్ పెరిగితే ఎవరికి భారం? ప్రజలకు భారం. ఈరోజు ఎంఐఎంకి ఒత్తాసు పలుకుంటూ మీరు ఒక కార్పొరేషన్ ఇస్తారా, 2 కార్పొరేషన్లు ఇస్తారా? అది ఇంకా మీరు ఎట్లయిపోయినారు అంటే వాళ్ళకి దారుసలంలోనే డిసైడ్ అవుతున్నాయి ప్రతిది కూడా. ఈరోజు డీలిమిటేషన్లు కూడా రేపు జరగబోయే ఎన్నికలు కూడా దారుసలంలో డిసైడ్ అవుతాయి, గాంధీ భవన్లో కాదండి డిసైడ్ అయ్యేది.
ఓకే.
అంటే గ్రేటర్ Hyderabad కావడము మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం, కానీ సైంటిఫిక్ మెథడ్లో చేయండి, డెమోక్రటిక్ మెథడ్లో చేయండి, దాన్ని మేము కూడా స్వాగతిస్తాం.
అంటే ఒక్కటి ఉంది మేడం, అంటే చాలా మందికి తెలియని ఒక ప్రశ్న ఏంది అని అంటే ఇప్పుడున్న శివారు మున్సిపాలిటీలు కావచ్చు, ఈ నగర పంచాయతీలు ఇట్లాంటివన్నీ ఇప్పుడు కలుపుతున్నారు కదా. అసలు కొంతమంది ఏమో ఈ ప్రాపర్టీ ట్యాక్స్లు తగ్గుతాయని అంటున్నారు GHMCలో కలపడం ద్వారా, కొంతమంది ఏమో పెరుగుతాయి అంటున్నారు, కొంతమంది ఆస్తి పన్ను అనేది తగ్గుతుంది, ఇట్లా రకరకాల ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ వాటర్ బిల్లు ఇట్లాంటివి తగ్గుతాయి పెరుగుతాయి అని అసలు ఇందులో వాస్తవం ఎంత? అసలు ఒరిజినల్గా తగ్గుతుందా పెరుగుతుందా అనేది?
ఇప్పుడు గవర్నమెంట్ డిసైడ్ చేస్తుందండి. మరి రేవంత్ రెడ్డి గారికి తెలుసు అసలు తగ్గిస్తారా ఎక్కిస్తారా, హైక్ చేస్తారా దీన్ని లో చేస్తారా. మీరు 20,000 ఓటర్స్ ఉన్న దాన్ని కూడా ఒక డివిజన్ చేసిండ్రు, 60,000 ఉన్న దాన్ని కూడా ఒక డివిజన్ చేసిండ్రు. ఫస్ట్ ఇవి దీన్ని క్లారిటీ చేయండి. దీన్ని క్లారిటీ చేస్తే ఏ విధంగా మీకు మీ అందరికీ కూడా తెలుసు, ఓల్డ్ సిటీలో వాళ్ళు ట్యాక్సులు కట్టరు. ఇక్కడ మనం ట్యాక్సులు కడతాం, అక్కడ అభివృద్ధి కనబడదు. కానీ ఇక్కడికి తీసుకుపోయి అక్కడ ఖర్చులు పెడతారు, అభివృద్ధి మాత్రం కనబడదు. ఓన్లీ ఆన్ పేపర్స్, పేపర్స్ మీద బాగా కనబడుతుందండి. ఇవన్నీ కూడా చూసుకుంటే పేపర్ మీద అమోఘంగా కనబడతాయి. కానీ వాస్తవానికి ఇంప్లిమెంటేషన్కి తీసుకురావాలి. ఇంప్లిమెంటేషన్కి తీసుకురావాలంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధి పెట్టి గ్రేటర్ Hyderabad ని నిజంగా మీరు గ్రేట్గా చేయాలనుకుంటే, దేశవ్యాప్తంగా మీరు దీన్ని పాపులారిటీగా చేసుకోవాలనుకుంటే మీరు దాన్ని అభివృద్ధి పరిచి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి చెయ్యండి.